Hello friends, welcome to ELIP property. Friends, మన HITEC CITY MMTS station దగ్గర మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న ఒక gated community apartment ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక రీసేల్ 3 BHK flat అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే HITEC CITY KPHB 9th phase Hafeezpet లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న గేటెడ్ కమ్యూనిటీలో మన IT కారిడార్కి నియర్ బైగా మనకు 3 BHK resale flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ టోటల్ కమ్యూనిటీ వచ్చేసి మనకు ghmc అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్ మనకు 21 acres ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఈ టోటల్ కమ్యూనిటీలో మనకు 22 towers ఉంటాయండి. ఈచ్ టవర్ వచ్చేసి G+19 floors తోటి కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 3048 flats, 3048 flats ఉంటాయండి. అండ్ టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 67% open space అనేది అవైలబుల్ ఉంది. ఇది మన కమ్యూనిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషను. అండ్ ఫ్లాట్ వైజ్గా డీటెయిల్స్ చూసుకుంటే east facing main entrance, south east corner unit అండి. టూ సైడ్ మనకు open space ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1614 స్క్వేర్ ఫీట్ అండి, 1614 స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ వచ్చేసి 6th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది. PROPERTY Age వచ్చేసి మనకు 6 years old అండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, open kitchen, children bedroom, guest bedroom and master bedroom అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మీకు ఇప్పుడు కిచెన్కి సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో అది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారండి. ప్రజెంట్ మనకి ఈ ప్రాపర్టీలో ఓనర్సే స్టే చేస్తున్నారండి. వీరు వేరే లొకేషన్కి రీలొకేట్ అవుతున్నారు, అందుకే ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఈ HITEC CITY MMTS దగ్గర ఉన్న ఈ ప్రాజెక్ట్లో మనకు రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని అయినా సరే ఈ ప్రాపర్టీని మీద ఇన్వెస్ట్ చేయొచ్చు. ఎందుకంటే రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగానే ఉంటుంది. లేదా మనకు IT కారిడార్కి ఏదైతే నియర్ బై లొకేషన్లో ఫ్లాట్ చూస్తున్న వాళ్ళకి ఆ నియర్ బై లొకేషన్లో తక్కువ డిస్టెన్స్లో ట్రావెలింగ్ టైం అనేది చూసుకొని 3 BHK flat purchase చేయాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఫ్లాట్కి సంబంధించి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 40 Sqr Yards provide చేశారండి. అండ్ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ Parking, ఒక బైక్ Parking స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. లివింగ్ ఏరియాకి అటాచ్డ్గా ఉన్న సిట్అవుట్ బాల్కనీ నుంచి అవుట్ సైడ్ మనకి టవర్కి set backs view and greenery, avenue plantation ఏ విధంగా ఉందో అండ్ వెంటిలేషన్ పరంగా ఫ్యూచర్లో ఇబ్బంది లేకుండా ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేశారో దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టోటల్ 3 BHK ఫ్లాట్లో కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇందులో కంప్లీట్గా మనకు wardrobes, semi furnished interior wood work అనేది చేయించారు. ఇది first bedroom and children bedroom అండి. సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఉంది. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. ఇది సౌత్ EAST కార్నర్ అండి. సౌత్ సైడ్ open space ఉంది. And east facing corner flat.
ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ 3 BHK ఫ్లాట్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్, ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. ఇది గెస్ట్ బెడ్రూమ్. ఈ బెడ్రూమ్కి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఉందండి. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తానండి. వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. విండో అవైలబుల్ ఉంది. అండ్ మనకు వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉందండి. అండ్ ఈ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించి మనకు డ్రెస్సింగ్ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ అవైలబుల్ ఉంది. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి వాష్రూమ్ వచ్చేసి. డీటెయిల్స్ రిపీట్ చేస్తున్నానండి. 1614 square feet, 1614 square feet, east facing main entrance, south east corner flat, 6th ఫ్లోర్లో లొకేట్ అయి ఉంది. PROPERTY Age వచ్చేసి మనకు 6 years old అండి. 6 సంవత్సరాలు PROPERTY Age వచ్చేసి. డెడికేటెడ్గా మనకు 1 కార్ Parking, ఒక బైక్ Parking ఉంది. HITEC CITY MMTS station దగ్గర మనకి community అనేది లొకేట్ అయి ఉందండి, మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా. ఇది కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.